తిరుపతి లడ్డూ ప్రసాదాల మీద సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కమెంట్స్, దాని మీద వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు కక్కుతున్న విషయం, ఈ మొత్తం ఎపిసోడ్ ఒకవైపు, అండ్ లేటెస్ట్గా తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం, అందులో చెప్పినటువంటి వివరాలు, ఆ ప్రొసీజర్ సామాన్యులకు అందరికీ తెలియదు కదా, ఏంటా వివరాలు, ఏంటా ప్రొసీజర్ అని. ఇవన్నీ చూసిన తర్వాత మనిషి అన్న వాడికి ఎప్పటికైనా కలిగే మొదటి ఫీలింగ్ ఏంటి అంటే, ఎంత దుర్మార్గులు, ఎంత నీచులు రా బాబోయ్, ఇంత దారుణంగా ఒళ్ళంతా ఇంజెక్ట్ అయిపోయినారా వీళ్ళు పాయిజన్ తోటి. రాజకీయం కోసం ఎవరి నోట్లైనా విషం పోస్తారు, వీళ్ళ నోళ్ళలో విషం పోసుకున్నట్టు కూడా నటించగలుగుతారా? రాజకీయం కోసం దేన్నైనా ఇంత నీచంగా వాడేస్తారా? ఎట్లరా బాబు ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఏమైపోతుందిరా బాబు జనం, రాష్ట్రం అనే ఫీల్ కలగకపోతే మనిషి అన్న వాళ్ళకి ఎవరికైనా ఇంకా వాళ్ళు వాళ్ళ మనిషి పుట్టుక పుట్టినట్లు కాదు. సీరియస్లీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, వాళ్ళ టీం ఏమంటుంది, కౌ ఫ్యాటు, పిగ్ ఫ్యాటు అవి కలిపిండేటివి భక్తులు తిన్నారు. ఎంత నీచులరా బాబు నిజంగా, ఇంత చెత్తగా విషం కక్కి విష ప్రచారం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామిని వీళ్ళు డిగ్రేడ్ చేశారు, అంత నీచమైన ప్రచారం చేశారు. అసలు వాస్తవం ఏంటి అని వీళ్ళు ఇంకొకటిగా చెప్పింది ఏంటి, కర్ణాటక అది డైరీ బోర్డుకు సంబంధించి ఏమో నందిని మిల్క్ డైరీకి నెయ్యి ఎందుకు ఇవ్వలేదు అని కానీ వీళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ అన్నిటి మీద జగన్ గారు చాలా క్లియర్గా చెప్పింది ఏంటి, ప్రతి 6 నెలలకు ఒకసారి టీటీడీలో ఆన్లైన్లో ఒక టెండర్ పిలుస్తారు నెయ్యి సరఫరా కోసం. ఎవరైతే L1గా నిలుస్తారో వాళ్ళకే ఈ కాంట్రాక్ట్ ఇస్తారు. 2015 నుంచి 2018 అక్టోబర్ వరకు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఈ నందిని ట్రేడర్స్ ఏదైతే ఉందో మిల్క్ డైరీ, మిల్క్ ట్రేడర్స్ వాళ్ళు లేరు 2015 నుంచి 18 వరకు కూడా. ఎవరు L1గా ఉంటే వాళ్ళకి ఇస్తారు ఏ పీరియడ్లోనైనా సరే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి 6 నెలలకు అట్లా ఆ విధంగా టెండర్లు పిలుస్తారు. పిలిచిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు నెయ్యి తీసుకొస్తానే ప్లస్ లడ్డులో అప్లై చేశారు. ఏంటంటే ప్రొసీజర్, వాళ్ళు ఒక ట్యాంకు నెయ్యి తీసుకొని రాగానే దాంతోపాటు national accreditation board certificate, NABS certificate తీసుకొని రావాలి. తీసుకొచ్చిన తర్వాత కూడా వెంటనే లడ్డు కలిపారు ఆ నెయ్యి తీసుకెళ్ళి. తర్వాత ఏం చేస్తారంటే టీటీడీ ఆ ట్యాంకులో నుంచి మూడు చోట్ల 3 శాంపుల్స్ తీసుకుంటారు. ఆ ట్యాంకులో నుండి 3 శాంపుల్స్ కూడా టెస్ట్ చేస్తారు. మళ్ళీ టెస్ట్ చేస్తారు. ఆ 3 టెస్టులు పాస్ అవ్వాలి, NABL certificate ఉండాలి, 3 టెస్టులు పాస్ అవ్వాలి, 3 టెస్టులు పాస్ అవ్వాలి. అప్పుడు ఆ నెయ్యి తీసుకొని లడ్డులో కలపడానికి ఉపయోగిస్తారు.
అయితే చంద్రబాబు నాయుడు గారి 14 నుంచి 19 వరకు 5 సంవత్సరాల పీరియడ్లో ఈ 3 సార్లు <clears throat> sample తీసుకున్నారు కదా, ఆ 3 సార్లు ఏ ఒక్కసారి 3 చోట్ల ఒక్కసారి విఫలమైనా ఆ ట్యాంక్ రిజెక్ట్ చేస్తారు. అట్లా చంద్రబాబు గారు 5 సంవత్సరాల పీరియడ్లో 14 సార్లు రిజెక్ట్ చేశారట. అంటే ఏ కొంత తప్పు ఉన్న అంటే ఆ క్రైటీరియా మ్యాచ్ కాకపోయినా వెనక్కి ఇచ్చేసినట్టు 14 సార్లు. మంచిదే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 18 సార్లు అట్లా రిజెక్ట్ అయింది, ఇంకా మంచిది. అంటే అసలు 0.1% కూడా నాసిరకం అనేది అలో చేయకూడదు అని. ఇది ప్రొసీజర్, ఇది ప్రాసెస్. దీనికి అంతా చాలా పెద్ద పెద్ద ఇన్వాల్వ్మెంట్స్ ఉంటాయి ప్రొసీజర్. అవునా, ఇది క్లియర్ అయిందా? నెక్స్ట్ ఈ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు వీళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ పెడుతున్నాయి కదా, గుజరాత్ డైరీ బోర్డు లేకపోతే ఏదో ఒకటి అని, ఎన్డీబీఎస్ ఏదో ఒకటి ఆ సర్టిఫికేట్ చూపెడుతున్నారు కదా. ఆ సర్టిఫికేట్ల దగ్గరకు వస్తే ఇప్పుడు ఆయిల్ ట్యాంక్ వస్తే దానికోసం శాంపుల్స్ తీసుకుంటారన్నాం కదా. జూలై 12వ తేదీ ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? జూలై 12 ఎవరున్నారు? జగన్ ఉన్నారా సీఎంగా? ఏం నీచులు రా బాబు. జూలై 12 ఒక ట్యాంకర్ వస్తే దాంట్లో శాంపుల్స్ తీసుకున్నారు, ఎక్కడో క్రైటీరియా మ్యాచ్ అయినట్లు లేదు. లేకపోతే జూలై 12 తీసుకున్నారు కదా, జూలై 17వ తేదీ ఆ గుజరాత్కి సంబంధించి ఒక ల్యాబ్కు పంపించారు. వీళ్ళు టెస్ట్ చేస్తారు, క్రైటీరియా మ్యాచ్ కాకపోతే రిజెక్ట్ చేస్తారు. బట్ వీళ్ళు ఒక గుజరాత్కి సంబంధించి ల్యాబ్కు పంపించారు మరింత క్లారిటీ కోసం. పంపిస్తే ఏమైంది, వాళ్ళు జూలై 23వ తేదీ ఇది బౌండ్ అయ్యి క్రైటీరియా మ్యాచ్ అయ్యి ఇది అవ్వలేదు అని చెప్పి అన్నారు. అంటే ఏమైంది, దాన్ని రిజెక్ట్ చేసేసారు, అది పక్కకి వెళ్ళిపోయింది. అట్లా చాలాసార్లు రిజెక్ట్ చేశారు జగన్ గవర్నమెంట్లో అయినా చంద్రబాబు గవర్నమెంట్లో అయినా, దాన్ని పక్కన పెట్టేశారు. అంటే ఒక ట్యాంకర్ తీసుకొని వస్తే క్రైటీరియా మ్యాచ్ అవ్వలేదు, పక్కన పెట్టారు. జూలై 12 నుంచి 23 మధ్య ప్రాసెస్ పక్కన పెట్టేస్తే మరి క్రైటీరియా మ్యాచ్ అవ్వంది ఎప్పుడు లడ్డులో కలిపారు? ఆ లడ్డు ఎవరు తిన్నారు? ఇంత నీచమైన ప్రచారం, దుర్మార్గులు నీచులు కాకపోతే దేవుడితో నిజంగానే వీళ్ళకి భక్తి ఉందా? వీళ్ళకి భక్తి ఉందా? తినని కలపని నెయ్యి లడ్డు తిన్న, లడ్డులో నెయ్యే కలపలేదు, అది తిన్నారా భక్తులు? ఇంత భయపెడతారా? అసలు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను దేశం ప్రపంచవ్యాప్తంగా దిగజారు చేస్తారా? ఒక సర్టిఫికెట్ క్రైటీరియా లేదు, పక్కన పెట్టారు. మరి ఎక్కడ లడ్డూలో కలిపారు అది? ఎక్కడ తిన్నారు అది? ఎవరు తిన్నారు అది? ఎంత నీచులు, ఎంత దుర్మార్గులు రా బాబు వీళ్ళు. బాబా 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 బాబా, రాజకీయం అనే దానికోసం అసలు తీవ్రవాదం ఇది నిజంగా చెప్పాలి అంటే. ఈ పదం వాడచ్చులే తెలియదు కానీ ఇట్లాంటి మనస్తత్వం ఏంట్రా బాబు వీళ్ళు, ఏ స్థాయికైనా దిగజారిపోతారా? బ్యా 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 బ్యా. ఎప్పుడురా బాబు ఇట్లాంటి వాళ్ళకి ఎండ నిజంగా సమాజంలో కొంచెంగానే బాధ్యత లేదంట్రా బాబు. సొంత కుటుంబం, సొంత ఊరు, సొంత ప్రాంతం, సొంత రాష్ట్రం ప్రేమన్నా ఉంటుంది కదరా బాబు. ఎవరికైనా ప్రేమైనా ఉంటుంది కదా. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్ట దేశవ్యాప్తంగా వీళ్ళే కూల్చేస్తారా? జూలై 12 తీసుకున్నారు, 17 పంపించారు, 23 వచ్చింది, క్రైటీరియా మ్యాచ్. అట్లాంటి చాలాసార్లు రిజెక్ట్ చేశారు, మ్యాచ్ కాలేదని. మ్యాచ్ కాదు ఎందుకు వాడతారు? వాడినట్టే వీళ్ళ ఫస్ట్ వీళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి అందరూ అసహించుకోవాలి వీళ్ళని. ఈ ప్రభుత్వాలు ఎవరున్నారు అప్పుడు? మ్యాచ్ కానీ వాడారా? ఈ నీచులే చెబుతున్నారు కదా రాజకీయం కోసం. అయినా ఇది జూలై 23 అది క్రైటీరియా మ్యాచ్ అవ్వలేదు, పక్కన పెట్టేశారు. ఈరోజు ఎంత? సెప్టెంబర్ 20. 2 నెలలు ఏం చేశారు? దాన్ని చాలా రిపీట్ అవుతాయి. కానీ ఈ 100 రోజులు పూర్తి అయిన సందర్భంగా ఒక పక్క మెడికల్ సీట్ల మీద చర్చ, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ మీద, మొత్తం విద్యా వ్యవస్థను ధ్వంసం చేయడం మీద, విజయవాడలో వైఫల్యాల మీద, ఎక్కడ చూసినా ఒకవైపు అమరావతి నీళ్ళలు కట్టే బిల్డింగ్ల మీద, ఎక్కడ చూసినా చర్చ జరుగుతూ ఉంటే దీన్ని అందరినీ పక్కదారి పట్టించాలని చెప్పి 2 నెలల తర్వాత చివరికి నీచాతి నీచంగా ప్రపంచంలో ఎవడు దిగజారు రా బాబు ఇంత రాజకీయం కోసం. నిజంగా అంత దిగజారిపోయి ఆ దేవుణ్ణి కానీ భ్రష్టు పట్టించేసేయాలా? బా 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 ఎట్లాంటి మనుషుల మధ్య ఉన్నాం రా నాయన మనం నిజంగా. తు, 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 తు.